నమస్కారం. జవహర్ నగర్ మున్సిపల్ కమిషనర్ వసంత మేడం గారికి జవహర్ నగర్ ప్రధాన రహదారిపై గుంతలు వే ఏర్పడ్డాయని, అదేవిధంగా వర్షం కారణంగా అనేక చోట్ల రోడ్లు కొయ్యలుగా మారాయని చెప్పేసి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కంప్లీట్ చేయడం జరిగింది. దానికి స్పందించిన మేడం గారు రెడీమిక్స్తో అక్కడక్కడ గుంతలు పూడ్చడం జరిగింది. కానీ ఇంకా చాలా చోట్ల ఈ గుంతను పూడ్చాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వర్షం కారణంగా ప్రధాన రహదారుల నుంచి
అటు అటు గుంజేది ఉండే.
ఇతర రహదారుల వెళ్ళే చోట కూడా రోడ్డు మొత్తం కోసుకుపోవడం జరిగింది. కావున త్వరగా ఆ యొక్క రోడ్డు కోతను కూడా పూడ్చాలని మేడం గారికి తెలియజేసుకుంటున్నాం.
ఇది
ఎందుకంటే వినాయక నిమజ్జనం దగ్గర పడుతుంది. కావున వాహనదారులకే కానీ భక్తులకే కానీ ఎటువంటి ప్రమాదం ఆటంకం కలగకుండా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. త్వరలోనే మిగిలిన గుంతలు కూడా పూడ్చాలని చెప్పేసి జవహర్ మున్సిపల్ కమిషనర్ వసంత మేడం గారికి తెలియజేస్తున్నాం. ఇంకా ఎక్కడెక్కడ పూడ్చాల్సిన అవసరం ఉందో ఆ గుంతలను కూడా తొందరగా పూడ్చాలి.
ఏపిస్తున్నావా అన్న? ఏపిస్తురా?
ప్రధాన రహదారి పైన డాంబరు అవసరం ఉన్న చోట డాంబరు కూడా వేయాలని, ఇంకా కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్ కావాలని కూడా తెలియజేయడం జరిగింది. అక్కడ కూడా స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని మేము జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాము. జవహర్ నగర్ ప్రధాన రహదారి పైన అవసరం ఉన్న చోట్ల స్పీడ్ బ్రేకర్లను తొందరలో ఏర్పాటు చేసి వాహనదారులకు, ప్రజలకు ఎటువంటి ప్రమాదం జరగకుండా చేయవలసిందిగా మున్సిపల్ కమిషనర్ వసంత మేడం గారికి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు మేడం గారికి.